ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం వరప్రదాయ నమః. ఓం శ్రీప్రదాయ నమః. ఓం పద్మనిలయాయ నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మవక్త్రాయ నమః. ఓం శివానుజాయ నమః. ఓం పుస్తకధృతే నమః. ఓం జ్ఞానముద్రాయ నమః. ఓం రమాయ నమః. ఓం పరాయ నమః. ఓం కామరూపాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహాశ్రయాయ నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాభాగ్యాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాశాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం మహాంకుశాయ నమః. ఓం సీతాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం విద్యున్మలాయ నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం చంద్రికాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రలేఖా విభూషితాయ నమః. ఓం సావిత్రై నమః. ఓం సురసాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యాలంకారభూషితాయ నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుధాయ నమః. ఓం తీవ్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం భోగదాయ నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోమత్యై నమః. ఓం శివాయ నమః. ఓం జటిలాయ నమః. ఓం విద్యావాసాయ నమః. ఓం వింధ్యాచల విరాజితాయ నమః. ఓం చండికాయ నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం బ్రాహ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞానైక సాధనాయ నమః. ఓం సౌదామన్యై నమః. ఓం సుధామూర్త్యై నమః. ఓం సుభద్రాయ నమః. ఓం సురపూజితాయ నమః. ఓం సువాసిన్యై నమః. ఓం సునాసాయ నమః. ఓం వినిద్రాయ నమః. ఓం పద్మలోచనాయ నమః. ఓం విద్యారూపాయ నమః. ఓం విశాలాక్షై నమః. ఓం బ్రహ్మజాయాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం త్రయీమూర్తై నమః. ఓం త్రికాలజ్ఞాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యై నమః. ఓం శుంభాసుర ప్రమదిన్యై నమః. ఓం శుభదాయ నమః.
ఓం సర్వాత్మికాయ నమః. ఓం రక్తబీజ నిహంత్రాయ నమః. ఓం చాముండాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం ముండకాయ ప్రహరణాయ నమః. ఓం ధూమ్రలోచనమర్దిన్యై నమః. ఓం సర్వదేవస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సురాసుర నమస్కృతాయ నమః. ఓం కాళరాత్రాయ నమః. ఓం కళాధరాయ నమః. ఓం రూప సౌభాగ్యదాయిన్యై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వరారోహాయ నమః. ఓం వారాహ్యై నమః. ఓం వారిజాసనాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం చిత్రగంధాయ నమః. ఓం చిత్రమాల్య విభూషితాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామప్రదాయ నమః. ఓం వంద్యాయ నమః. ఓం విద్యాధర సుపూజితాయ నమః. ఓం శ్వేతాననాయ నమః. ఓం నీలభుజాయ నమః. ఓం చతుర్వర్గఫలప్రదాయ నమః. ఓం చతురాసన సామ్రాజ్యాయ నమః. ఓం రక్తమధ్యాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం హంసాసనాయ నమః. ఓం నీలజంఘాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః.